గారి ఆధ్వర్యంలో మరి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. మరి దీనికి సంబంధించి ప్రతి జిల్లాకి కనీసం 1500 మందికి మరి మీ అకౌంట్ కన్నా బ్యాంకులో కన్నా, అంటే సిబిల్ స్కోర్ అంటారు. అంటే మనం లోన్ తీసుకొని సక్రమంగా కడుతూ ఉంటే మనకి సిబిల్ స్కోర్ బాగుంటుంది. మరి అలాంటి దీనికి 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు మరి వ్యక్తిగత అంటే గ్రూప్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. జిల్లాకి ఎంతమందికి? 1500 మందికి. జూన్ 8వ తేదీ మరి మన ప్రాజెక్టు పెట్టి 25 సంవత్సరాలు పూర్తయిన తేదీ లోపల 50 మందిని మేము గుర్తించడం జరిగింది. 50 మందే కాదు, ఇంకా మనకి ఎక్కువ మంది అవకాశం. సంవత్సరానికి అయితే మనకి 300 మందికి టార్గెట్ ఇవ్వడం జరిగింది. మరి 300 మందికి మనం ఇప్పించడానికి అవకాశం ఉంది. ఉదాహరణకి గేదెలు అడిగాము, ఆ గేదెలు మనం కొనగలగాలి. లేదు ఒక బట్టల వ్యాపారానికి అడిగాము, లేదా ఒక టైలరింగ్ యూనిట్ అడిగాము.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు సంగం సంఘమిత్ర ఈసీ సమావేశాన్ని ఎంపీడీఓ గారి కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా మరి స్త్రీనిధి రికవరీ 100% ఉండాలని, అదేవిధంగా ఓవర్ డ్యూ ఉన్న అన్ని సంఘ బంధాలు కూడా ప్రతి నెల 15 తేదీ లోపల రికవరీలు చెల్లించాలని వారికి తెలియచేయడం జరిగింది. అదేవిధంగా మరి ప్రతి గ్రామంలో కూడా కిచెన్ గార్డెన్స్, కంపోస్ట్ పిట్స్ తయారు చేసుకొని మరి నాణ్యమైన కూరగాయలను మరి సేంద్రియ ఎరువుల ద్వారా పండించుకొని మంచి ఆహారాన్ని తినాలని చెప్పి తెలియచేయడం జరిగింది. అంతేకాకుండా వచ్చే నెల జూన్ 8వ తేదీన మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాము మరి విజయవాడలో ఉంటుంది. దీనికి సంబంధించి జిల్లాకి 1500 మందికి మరి మా పొదుపు మహిళలకి వారిని మహిళా వ్యాపారవేత్తలుగా చేయడానికి ఉమెన్ లెడ్ ఎంటర్ప్రైజెస్ కింద మన మండలానికి 50 మందిని లక్ష్యంగా ఇవ్వడం జరిగింది. వీరికి 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు పిఎం ముద్రా లోన్ కానీ, అదేవిధంగా పిఎం ఎఫ్ఎంఈ, పిఎం ఈజీపీ ద్వారా మరి ఇప్పించడానికి లిస్టు రెడీ చేసి బ్యాంకులకు అందించడమైనది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకి ఉన్నతి పథకం కింద వడ్డీ లేని రుణంగా 1,00,000 నుంచి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మరి ప్రస్తుతం వారికి రుణాలు పెట్టేదానికి అవకాశం ఉంది. అర్హులైన వారికి రుణాలు పొందవలసిందిగా మరి ఈసీ సమావేశంలో తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మరి ప్రభుత్వము ACLP, annual credit livelihood plan అంటే ఈ 25-26 సంవత్సరం కోసము మరి ఏ సభ్యురాలికి ఏ అవసరానికి ఏ రుణం కావాలా అని మరి ముందస్తు ప్రణాళికను తయారు చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఈ కార్యక్రమం ప్రస్తుతం గ్రామ స్థాయిలో ప్రతి సంఘం వారీగా, సభ్యురాల వారీగా వారికి ఏ నెలలో ఏ అవసరం ఉంది, అందులో మరి వారి గృహ అవసరాలకి ఏం అవసరము, జీవనోపాధులకు ఏం అవసరం అని చెప్పి ఎంసీపీలు తయారు చేసి వారి అర్హతను బట్టి వారు కోరిన విధంగా ఈ ఎంసీపీల ప్రకారము రాబో 2024-26 మార్చి నెల వరకు నెలవారీగా వారికి కావాల్సిన రుణాలను బ్యాంకుల ద్వారా, స్త్రీనిధి ద్వారా, ఉన్నతి ద్వారా, సిఐఎఫ్ ద్వారా అందజేయడం జరుగుతుంది.